హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శి జనసేన నాయకులు గరికపాటి వెంకట ఆధ్వర్యంలో ముండ్లమూరు మండలం శంకరాపురం వద్ద నుండి దర్శి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ప్రభుత్వ జూనియర్ కాలేజీ ఆవరణలో గరికపాటి వెంకట ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని భారీ కేక్ కట్ చేసి క్రిస్మస్ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు గరికపాటి వెంకట్ మాట్లాడకూడ దర్శి ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే పరిపాలన కాలానికి కేవలం 90 రోజులు మాత్రమే గడువుందని, రాబోయే రోజుల్లో నిజమైన పరిపాలన చూస్తారని గరికపాటి తనదైన శైలిలో విమర్శించారు. అలాగే మొన్న వచ్చిన మిచింగ్ తుఫాన్ నష్టపోయిన రైతులకు ఆదుకుంటామని, ముందుగా కురిచేడు మండలం నష్టపోయిన రైతులకు 5,000 చొప్పున ఇచ్చి ఆదుకుంటామని తెలిపారు.
సముద్రం ఒకరి కాళ్ళ దగ్గర కూర్చొని మొరగదు, తుఫాను గొంతు చిత్తం మనడం మెరగదు, పర్వతం ఎవడికి వంగి సలాం చెయ్యదు. నేను పిడికినంత బట్టే కావచ్చు, కానీ గొంతెత్తితే ఒక దేశపు జెండా కొన్నంత పొగరుంది.
గట్టిగా విజిల్స్ తో చప్పట్లతో స్వాగతం చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను. ఒక్కసారి మనందరం మన దర్శిలో ఎప్పుడూ ప్రజలకు అండగా ఉండే మన జనసేన పార్టీ నాయకులు, ప్లీజ్ అందరూ దయచేసి మీరు లోపలికి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మన జనసేన పార్టీ నాయకులు శ్రీ గరికపాటి వెంకట్ గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, మీ మాటల్లో ప్లీజ్.
హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ఎక్కువ రాజకీయాలు మాట్లాడకూడదని అనుకున్నాను. క్రిస్మస్ సెలబ్రేషన్స్ మీ అందరితో కలిసి చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటగా మొట్టమొదటగా రాజంపల్లి ఆంజనేయ స్వామి, గుంటి గంగాభవాని అమ్మవారి ఆశీస్సులతో, మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మరియు మనోహర్ గారి ఆశీస్సులతో ఈరోజు దర్శిగడ్డపై అడుగుపెట్టడం జరిగింది. జనసేన తెలుగుదేశం కలయికతో దర్శి నుంచి వైసీపీ ప్రారదోలే టైం ఇంకా 90 రోజులే ఉంది. ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే ఇద్దరి అవినీతి అరాచకాలకి ఇంకా 90 రోజులే టైం ఉంది. జనసేన తెలుగుదేశం కలిపి అభివృద్ధి పదంలో దర్శిని వలస బారి నుంచి, దర్శినిలో ఉన్న పిల్లలు కానీ చదువుకోవడానికి ఎక్కడికో వెళ్ళే పని లేకుండా వలస బారి నుంచి కాపాడటమే మొదటి లక్ష్యం. అదే కాకుండా జగన్ ప్రభుత్వం మిచంగ్ తుఫానుకు సంబంధించిన రైతులకు నష్టం చేతులు ఎత్తేసి ఏమీ చేయకుండా వాళ్ళని వదిలేసింది, గాలికి వదిలేసింది. జనసేన పార్టీ తరఫున ప్రతి కౌలు రైతుకి మిచంగ్ తుఫానుకి సంబంధించిన నష్టపడిన రైతులందరికీ 5,000 రూపాయల చొప్పున మనం ఇవ్వటం జరుగుతుంది. మొట్టమొదటిగా కురిచేడు మండలం పొట్లపాడు నుంచి మనం ఆ కార్యక్రమం స్టార్ట్ చేసి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో మిచంగ్ తుఫానుకి ఇబ్బంది పడిన వాళ్ళందరికీ సహకారం స్టార్ట్ చేసి మిగతా అన్ని మండలాలు చేయాలనేది ఆలోచన. అదే కాకుండా దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్కి సంబంధించి ఈ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది, వెబ్సైట్లో పెట్టింది, బ్రోచర్లో పెట్టింది, కానీ ఇక్కడ ఏమీ చేయలేదు. కనీసం శిలాఫలకాల దగ్గరికి వెళ్ళాలంటే కూడా వెళ్ళే పరిస్థితి లేదు, అడవిలాగా తయారైంది. దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధి చేసి వలస బారి నుంచి దర్శిని కాపాడి, ఎన్నో సిటీలు చూస్తూ ఉన్నాం, ఎక్కడికో వెళ్ళి చదువుకునే పని లేకుండా ఎక్కడెక్కడో ఉన్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, కంపెనీలు దర్శి వచ్చే విధంగా చేయటమే మొదటి 6 నెలల లక్ష్యం. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ఇంకెక్కువ రాజకీయాలు మాట్లాడకుండా ఇంతటితో ముగిస్తున్నాను. Happy Christmas to everyone. Happy Christmas to Darsi, all the people. Happy Christmas. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్.
Thank you sir, చాలా చక్కగా అద్భుతంగా మాట్లాడారు. Thank you so much. And ఈ రోజు మీరు